Hi friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో స్టేట్ బ్యాంక్ కస్టమర్లకైతే ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. దేశీయ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసే వాళ్లకు అదిరిపోయే తీపి కబురు అందించింది. ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్లకు 7.5% వరకు వడ్డీ రేటు లభిస్తుందని తెలుస్తుంది. సీనియర్ సిటిజన్లు ఈ మొత్తం వడ్డీని పొందే అవకాశం అయితే ఉంటుంది. 5 లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే 3 ఏళ్ల తర్వాత 1,15,000 రూపాయలు వడ్డీ పొందవచ్చు. సీనియర్ సిటిజన్లు డిపాజిట్ చేస్తే 1,24,858 పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. 5 లక్షల రూపాయలు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మెచ్యూరిటీ తర్వాత ఏకంగా 6,24,858 రూపాయలు పొందే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సమీపంలోని ఎస్బీఐ బ్రాంచ్ను సంప్రదించడం ద్వారా ఈ స్కీమ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఎస్బీఐ బ్యాంక్లో 5 లక్షలు డిపాజిట్ చేస్తే 3 ఏళ్ల తర్వాత 1,24,858 రూపాయలు వడ్డీ ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎస్బీఐ కస్టమర్ల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.